ఈ నెల ఇరవై తారీఖు కేంద్రం నుంచి పిఎం కిసాన్ డబ్బులు ప్రతి ఒక్క రైతన్న అకౌంట్ వేయడానికి ఆల్మోస్ట్ కేంద్రం మొత్తం సిద్ధమైపోయింది. అదే సమయంలోనే మన రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్క రైతన్నకు గతంలో ఎన్నికల్లో హామీ ఏదైతే ఇచ్చిందో అదే హామీని ఇప్పుడు నెరవేర్చడానికి ముందుకు వచ్చింది. అయితే ఆల్మోస్ట్ ప్రతి ఒక్క రైతన్న అకౌంటు పూర్తి డీటెయిల్స్ అన్నీ చెకింగ్ చేస్తున్నారు. అయితే ఈ పథకాన్ని ఎవరైతే అర్హులు అవుతారో వాళ్ళకు మాత్రమే ఈ పథకం ఇవ్వడానికి కూటమి ప్రభుత్వం సిద్ధమైంది. ఈ పథకాలు మొన్నగాని చూస్తే తల్లికి వందనం, ఈరోజు రైతన్నకు, ఈ రెండు కీలకమైన పథకాలు కాబట్టి ఒక పాంప్లెట్ రెడీ చేసి కూటమి ప్రభుత్వం ఒక వన్ ఇయర్ కాలంలో ఏం చేసాం, ప్రతి ఒక్క గ్రామం ఏ విధంగా అభివృద్ధి చేసాం, ప్రతి ఒక్క రహదారి ఏ విధంగా మేము వేసి డెవలప్ చేసాం, ఈరోజు మేము ఇవ్వాల్సిన super six almost hundred percent అమలు చేసాం అని చెప్పి ఒక పాంప్లెట్ సిద్ధం చేసి రాష్ట్రంలో ఉన్న కూటమి పార్టీ ఎమ్మెల్యేలు మొత్తానికి ఈ మెసేజ్ పంపించడానికి సిద్ధమైంది. అయితే కూటమి పార్టీ ఎమ్మెల్యేలు మొత్తం నేను చెప్తున్నా, మీరందరూ ఒక నాలుగైదు కార్లు రెడీ చేసుకోండి, ఒక ముప్పై యాభై మంది నాయకులను కూడా సిద్ధం చేసుకోండి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఈ పాంప్లెట్ విడుదల చేసిన వెంటనే మీరు ఆ పాంప్లెట్ తీసుకొని మన రాష్ట్రంలో ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ప్రతి ఒక్క నియోజకవర్గం ప్రతిరోజు గడప గడపకు తిరిగి వన్ ఇయర్ కాలంలో ఇగో మేము ఇచ్చిన పథకాలు ఇవి, మీ గ్రామానికి ఇంత నిధులు విడుదల చేశాం, మీ మన నియోజకవర్గం మొత్తానికి ఇన్ని కోట్లు డబ్బు ఖర్చు పెట్టాం అని చెప్పి ప్రతి ఒక్క ఎమ్మెల్యే ప్రతి ఒక్క గ్రామం తిరిగి ప్రతి ఒక్క కార్యకర్తకి ప్రతి ఒక్క ఇంటికి ఈ సమాచారాన్ని చేరవేయాలని చెప్పి కూటమి ప్రభుత్వం ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది. మా విలేజ్లో కానీ చూస్తే ఉన్న వాస్తవం చెప్పుకుంటున్నాం మీకు, రెండు వేల పద్నాలుగులో బాబు గారు సీఎం అయినప్పుడు ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ మా విలేజ్ మొత్తం సిమెంట్ రోడ్లు వేశారు. జగన్ గారు వచ్చినాక మా విలేజ్కి అయితే ఏ చిన్న చిన్న సైడ్ కాలువలు ఏ మైనర్ వర్క్లు జరిగినాయి, హెవీగా అయితే మా విలేజ్ అప్పుడు డెవలప్ గల. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చినాక కూడా మా విలేజ్లో ఒక అభివృద్ధి పని అనేది ఒక్కటి కూడా చేయలే. ప్రతి ఒక్క నెల గ్రామ సచివాలయం నుంచి వచ్చి కొంతమంది కొంతమంది వర్కర్స్ వచ్చి ప్రతి ఒక్క సిమెంట్ రోడ్డుకి బ్లీచింగ్ పౌడర్ చల్లి వెళ్తారు. ఎందుకు చల్లుతున్నారు బ్లీచింగ్ పౌడరు? గతంలో జల్లది ఇప్పుడు ఎందుకు చల్లుతున్నారంటే దోమలు విపరీతంగా వస్తున్నాయి, అలాంటి దోమలు కొట్టడం వల్ల మనకు జబ్బులు వస్తాయి, అందుకని చెప్పి మేము గ్రామ సచివాలయం నుంచి వస్తున్నాం, అందుకే ఈ బ్లీచింగ్ పౌడర్ చల్లుతున్నాం అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. ఒకవేళ మేబీ మా గ్రామానికి కానీ వస్తే మా గ్రామ పరిధిలో ఉన్న నాయకులైనా కార్యకర్తలైనా ఆ ఎమ్మెల్యేకి ఎలాంటి ప్రశ్నలు వేస్తారు, ఏ విధంగా అన్ని స్వాగతం పలుకుతారు అనేది ఆ రోజు మీకు అప్డేట్ అందిస్తా. అయితే కూటమి పార్టీ ఎమ్మెల్యేలు ఎన్నికల ముందు మీరు ఏ విధంగా అయితే కష్టపడి మన పార్టీకి ఓటేయండి, నాకు ఓటేయండి, నన్ను గెలిపించండి అని చెప్పి ఆ రోజు ఏ విధంగా అయితే ప్రతి ఒక్క గ్రామం తిరిగారో ఈరోజు అదే పరిస్థితి మళ్ళీ ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి వచ్చింది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఇలాంటి కార్యక్రమాలు చేయడం మంచిదే, ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి కార్యక్రమాల్ని ఆహ్వానిస్తారు. కానీ ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి ముఖ్య కారణమైన వ్యక్తి ఎవరు తెలుసా? వైఎస్ జగన్ గారు. ఎందుకంటే జగన్ గారు రాష్ట్రం మొత్తం వెన్నుపోటు కార్యక్రమం అని చెప్పి ప్రతి ఒక్క నియోజకవర్గంలో నిర్వహించడం జరిగింది. ఆ రోజు ఆ కార్యక్రమం చేయడం వల్ల ఈరోజు కూటమి ప్రభుత్వం ఈ కీలకమైన నిర్ణయం తీసుకుంది. లేకపోతే అసలు ఇలాంటి నిర్ణయం తీసుకోదు. కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చినాక ఎక్కడో ఏదో కొన్ని తక్కువ నియోజకవర్గాల్లో ఒక నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు మాత్రమే ప్రతి ఒక్క గ్రామం తిరిగి వాళ్ళ సమస్యలు అడిగి తెలుసుకుంటున్నారు. మరికొంతమంది ఏదో వస్తున్నారు, ఆఫీసులో అందుబాటులో ఉంటున్నారు. ఇంకొంతమంది మన అసెంబ్లీ ఎన్నికలకి విపరీతంగా డబ్బు ఖర్చు పెట్టారు. ఈ పొలిటికల్ మీద ఏమైతే రాదు. మనం యాభై కోట్లు పెట్టినా ఈ వన్ ఇయర్లో లేదా ఐదు సంవత్సరాల్లో యాభై కోట్లు సంపాదించాలంటే నానా అవస్థలు పడాలి, నానా కష్టాలు పడాలి, అనేక రకాల అవమానాలు పడాలి. ఈ అవమానాల మధ్యలో పొరపాటున మనం ఏడన్నా దొరికామనుకో మన సీటు కూడా గోవింద అయింది. అందుకని చెప్పి ఎవరైతే మన విపరీతంగా ఖర్చు పెట్టారో కూటమి ప్రభుత్వ అధికారం రావాలని చెప్పి ఇవి అప్పులు తెచ్చి కూడా డబ్బు చాలామంది ఖర్చు పెట్టిన ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళందరూ కొంతమంది కార్యకర్తలకు ప్రజెంట్ అందుబాటులో ఉండకుండా ఆ లోకల్ వాళ్ళ నాయకులు ముఖ్యమైన వాళ్ళని పెట్టి నడిపిస్తూ ఆ ఎమ్మెల్యే ఎక్కడో విదేశాల్లో లేకపోతే పక్క రాష్ట్రాల్లో ఏదో రియల్ ఎస్టేట్లో వెంచర్లు వేసుకుని పది రూపాయలు డబ్బులు సంపాదించుకుంటున్నారు. అయితే అలాంటి వారు కూడా ఇప్పుడు పరిగెత్తుకుంటూ మన రాష్ట్రం రావాలి, వచ్చి ప్రతి ఒక్క నియోజకవర్గం తిరగాల, ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ప్రతి ఒక్క నియోజకవర్గం, ప్రతి ఒక్క మండలం, అన్ని మండలాలు కవర్ చేయాలి. ఒక నెల రోజుల్లోనే కూటమి ప్రభుత్వం వన్ ఇయర్లో ఏం చేసిందంటే ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు వాళ్ళ నోట్లోంచి రావాలి, మా ఇంటికి పథకం వచ్చింది, మా విలేజ్కి ఇన్ని ఇన్ని లక్షలు అభివృద్ధి చేశారు, అసలు మా నియోజకవర్గానికి ఇన్ని కోట్లు డబ్బు ఖర్చు పెట్టి ఆ నియోజకవర్గం మొత్తం అభివృద్ధి చేశారు అని చెప్పి ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడి నోట్ల నుంచి రావాలని చెప్పి కూటమి ప్రభుత్వం ఈరోజు సంచలనమైన నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే చాలామంది మీడియా సోదరులు జనాల్లోకి వెళ్తున్నారు. వెళ్ళినప్పుడు అసలు మీ నియోజకవర్గంలో ఏమైనా అభివృద్ధి జరుగుతుందా, కూటమి ప్రభుత్వం మీకు నచ్చిందా, మళ్ళీ మీరు కూటమి ప్రభుత్వానికి ఓటు వేస్తారా అని చెప్పి కొంతమంది సర్వే చేస్తున్నారు. ఈ సర్వేలన్నింటినీ తిప్పి కొట్టాలంటే కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయమే కరెక్ట్. ఎందుకంటే ప్రతి ఒక్క నియోజకవర్గం, ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ప్రతి ఒక్క గ్రామంగా వెళ్తే ఒక్కసారి కూటమి ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత వచ్చింది, ఎంత అవినీతి లేకుండా, అక్రమాలు లేకుండా కూటమి ప్రభుత్వం మంచి చేస్తుంది అనేది కూటమి ప్రభుత్వానికి తెలిసిద్ది. కొన్ని నియోజకవర్గాలు కనుక వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే మీద ఆ నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తల నాయకులు తిరగబడే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్క గ్రామంలో చూస్తే ఈరోజు రెండు వర్గాలు అయిపోయినాయి. ఇద్దరు ఒకటే పార్టీ కానీ రెండు వర్గాలు. ఒక వర్గానికి న్యాయం చేసి ఇంకో వర్గానికి న్యాయం చేయలేకపోతున్నారు. పోనీ ఇద్దరు కలిసి ఒక అండర్స్టాండింగ్ మీద చేసుకుని అంటే వాళ్ళిద్దరికి పొత్తులు కుదరని పరిస్థితి. వాళ్ళిద్దరికి అక్కడే మనస్పర్ధలు రావడం, రెండు వర్గాలు చీలిపోవడం, ఆడ ఓటు బ్యాంకింగ్ చూసుకుంటే ఇప్పుడు కానీ వైసీపీ ప్లస్ అవుతుంది. అందుకే వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని బాబు గారు, లోకేష్ గారు, పవన్ గారు ఈ కీలకమైన ప్రకటన చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఎన్నికల ముందు ఏ విధంగా అయితే మీరు షూలు వేసుకొని, చెప్పులు వేసుకొని, మెల్ల కండవలు వేసుకొని, ఐదారు కార్లు వేసుకొని, ఒక యాభై మంది నాయకులు వేసుకొని ప్రతి ఒక్క గ్రామం ఏ విధంగా అయితే తిరిగి కష్టపడ్డారో ఈరోజు మళ్ళీ మీకు అలాంటి కష్టాలు వచ్చేసింది. చాలామంది అనుకున్నారు కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిందిలే, ఇంకా మాకు ఇబ్బంది లేదు, ఈ ఐదు సంవత్సరాలు హ్యాపీగా మేము ఒక ఏసీ రూమ్లో కూర్చున్నాం, లేకపోతే ఒక మంచిగా ఇతర రాష్ట్రాలు పోయో ఏదో బిజినెస్ చేసుకొని ప్రశాంతంగా ఉండొచ్చు అనుకున్నారు. కానీ వాటికి కూడా చెక్కు పెట్టేసింది కూటమి ప్రభుత్వం. అవన్నీ ఇక సాగవు, అలాంటి రోజులు పోనీ. ఇంకా కూటమి ప్రభుత్వం అంటేనే ప్రతిరోజు ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఎగ్జామ్ లాంటిది, ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి ఆ విధంగా ఉంటుంది. సో అలాంటి వాటికి ఇక మీరు సిద్ధం కావాలి. ఇంకా ఇప్పుడే రాండి, ఇంక ఏడన్నా సరే, ఇంకా నాలుగు రోజులు కూడా టైం లేదు మీకు. రేపు ఇరవై ఒకటో తారీఖు లేదా ఇరవై ఒకటో తారీఖు విశాఖలో ఒక కార్యక్రమానికి మోడీ గారు రావడం జరుగుతుంది. ఆ కార్యక్రమం అయిపోయిన వెంటనే ప్రతి ఒక్క ఎమ్మెల్యే నియోజకవర్గంలో ప్రతి ఒక్క నాయకుడికి కార్యకర్తకి అందుబాటులో ఉండాలి. లేకపోతే ఆ ఎమ్మెల్యే మీదకి మళ్ళీ పిలిచి కఠినమైన స్పీడ్ వార్నింగ్ ఉండే అవకాశం కూడా ఉంది నిజంగా. ఎందుకంటే నేను చెప్తున్న అబద్ధం కాదు, ఇది రియల్ అండి. రేపటి రోజున ఈ పిఎం కిసాన్ డబ్బులు పట్టడం, కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్క రైతు అనగా డబ్బులు వేసిన వెంటనే ప్రతి ఒక్క ఎమ్మెల్యే మన నియోజకవర్గంలో తిరగకపోతే అప్పుడు అడగండి మీరు. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క ఎమ్మెల్యే ప్రతి గ్రామం వస్తాడు, ఇదిగో చూడండి మేము మీ గ్రామానికి ఇంత అభివృద్ధి చేసాం, మాకు మళ్ళీ ఓట్లు వేయండి అని చెప్పి అడగకపోతే అప్పుడు మీరు అడగండి నన్ను, లేదా నాకు కామెంట్ కూడా చేయండి ఈ వీడియో కింద, నేను దాన్ని చూస్తా, వెంటనే రిప్లై కూడా ఇస్తా. మా నియోజకవర్గంలో ఎమ్మెల్యే కూడా తిరుగుతుందా లేదనేది అది కూడా మీకు అప్డేట్ అందిస్తా. తప్పే ఉంది, ఉన్న వాస్తవాన్ని మీకు చెప్పుకోవాలి కదా, అందుకని చెప్పి అయితే వాస్తవం చెప్పుకోవాలి. ప్రతిపక్ష ప్రధాన ప్రతిపక్ష పార్టీ చేయడం వల్లే కూటమి ప్రభుత్వం ఈరోజు ఇలాంటి కీలకమైన నిర్ణయాలు తీసుకుంది. లేకపోతే కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా అసలు ఎలాంటి నిర్ణయాలు తీసుకోదు. మరి బై లక్కు అనుకోవాలి, జగన్ గారు ఇలాంటి కీలకమైన నిర్ణయాలు ఎందుకు తీసుకున్నాడు, రాష్ట్రం మొత్తం ఇలాంటి కార్యక్రమాలు ఎందుకు చేస్తున్నది ఇప్పుడు చాలామందికి తెలియదు. జగన్ గారు అలా చేయడం వల్లే ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రజలకి ఈ అన్ని పథకాలు వస్తున్నాయి. ఆ రోజు పొద్దులు వచ్చాడు, తెల్లారి పొద్దునే తల్లికి వందనం పడ్డాయి, తెల్లారి పొద్దునే తల్లికి వందనం. నిజంగా ఒక ఎగ్జాంపుల్ చెబుతానండి. నిన్న మా మదర్ గారిని తీసుకుని నేను బ్యాంక్ వద్దకు వెళ్ళా. అయితే మా మదర్ గారు అకౌంట్ ఈ కేవైసీ చేసుకోలేదని చెప్పి అకౌంట్ ఆగిపోవడం జరిగింది. ఇది కూడా మీ అందరికి చాలా ఇంపార్టెంట్ విషయం. ఇది రేపు పిఎం కిసాన్ డబ్బులైనా లేదు మన గవర్నమెంట్ ఇచ్చే రైతన్న డబ్బులైనా మీ అకౌంట్లో పడాలి, మీ అకౌంట్ రన్నింగ్ ఉండాలంటే ప్రతి ఒక్కరి అకౌంట్కి ఈ కేవైసీ తప్పనిసరిగా చేయించుకోవాలి. లేకపోతే మీరు ఏటీఎంలో డబ్బులు తీయాలన్నా రావు, విడిగా బయట ఎక్కడన్నా ప్రైవేట్ సెక్టర్లో తంబేసి డబ్బులు చేసుకోవాలన్నా కూడా రావు. ప్రతి ఒక్కరి అకౌంట్కి ఈ కేవైసీ చేయించాలి. అయితే నేను మా మదర్ గారు నాకు కాల్ చేసి చెప్పడం జరిగింది, ఇట్లా నా అకౌంట్ రన్నింగ్లో లేదు, ఆగిపోయింది, నువ్వు రా ఇద్దరం బ్యాంక్ దగ్గర అంటే అంటే నేను మా మదర్ గారిని తీసుకుని బ్యాంక్ దగ్గరికి వెళ్ళిపోయా. అక్కడికి వెళ్ళాక బ్యాంకులో ఆఫీసర్ చూసి అకౌంట్ ఆగిపోయింది ఏందని చెప్పి ఆయన షాక్ అయిపోయాడు. అంటే నేను చెప్పా, సార్ మేము చాలా రోజుల నుంచి అకౌంట్ రన్నింగ్లో ఉంది, బట్ ఇప్పుడు ఎందుకు ఆగిపోయింది అనేది మాకు తెలియదు సార్ అని నేను అన్నా. అంటే ఆయన అన్నాడు, సరే ఇదేం ప్రాబ్లం కాదులే, నేను చేసేస్తాను, ఒక హాఫ్ అన్ అవర్ కూర్చోండి మీరు ఇక్కడే అన్నాడు. సరే సార్ సరే సార్ అని చెప్పి మేము అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నాం. అతను ఈకేవైసీ అప్డేట్ చేశాడు. అంటే మా మదర్ గారి అకౌంట్ సుమారు పదకొండు సంవత్సరాల నుంచి ఈకేవైసీ అప్డేట్ చేయించలేదంట. అది వచ్చేసి జీరో అకౌంట్ మళ్ళీ అది. సరే అని చెప్పి ఆ రోజు చేయించాం. ఆ అకౌంట్ కూడా ఇప్పుడు మంచిగా రన్నింగ్ అవుతుంది. ప్రతి ఒక్కరూ ఎవరైనా సరే అకౌంట్లో ఈకేవైసీ చేయించుకోండి. అదేవిధంగా సరే నిన్న సోమవారం కదా, బ్యాంకులో విపరీతం క్రౌడ్ ఉన్నాడు. ఈ క్రౌడ్ ఏంది బాబు ఎందుకు ఉన్నారని చెప్పి చూస్తే బేసిక్గా ఏ ఏ బ్యాంకులో అయినా సరే సోమవారం రోజు ఎక్కువ మంది ఉంటారు, కానీ ఆ రోజు ఇంకా ఎక్కువ ఉన్నారు. మహిళలందరూ బ్యాంక్ పాస్బుక్లు పెట్టుకుని వాళ్ళు చిన్నపిల్లలు తీసుకుని బ్యాంక్ వచ్చేసారు. నేను ఆశ్చర్యపోయి అసలు ఏంది ఇదంటే, కొంతమంది ఏమో అమ్మ ఒడి పడింది అంటున్నారు, కొంతమంది తల్లికి వందనం పడింది అంటున్నారు, ఇట్లా రకరకాలుగా చర్చించుకుంటున్నారు. అయితే కూటమి ప్రభుత్వం ఏంటంటే ఈ అమ్మ ఒడి అనేది ఏ ఒక్కరి నోటి నుంచి రాకూడదు, ఈ అమ్మ ఒడి డబ్బులు పడ్డాయని చెప్పి ఏ ఒక్కరు కూడా ఆ పదం పలకకూడదని చెప్పి కూటమి ప్రభుత్వం ఈరోజు ప్రతి ఒక్క ఎమ్మెల్యేని మన ఇంటికి పంపించేసి, మీ ఇంట్లో తల్లికి వందనం ఇద్దరికి వేశాం, మీ ఇంట్లో తల్లికి వందనం ముగ్గురికి వేసాం, మీ ఇంట్లో తల్లికి వందనం ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి వేసామని చెప్పి కూటమి ప్రభుత్వం నిరూపించుకోవడానికి ఈరోజు మన ఇంటికి కూటమి పార్టీ ఎమ్మెల్యేలు రావడానికి సిద్ధమవుతున్నారు. అయితే నేను కొంతమందిని అడిగా, అది కూడా వాస్తవం చెప్తున్నా, మా రిలేషన్ వాళ్ళని అడిగా, ఒక ఎగ్జాంపుల్ ఎందుకు మా రిలేషన్ వాళ్ళని అడిగాను. వాళ్ళ ఇంట్లో ఇద్దరు ఉన్నారు, ఇద్దరు పడ్డాయి. ఇంకొకరిని అడిగా, ఒకరే పడ్డాయి, ఇంకొకరు పడలా. ఇంకొకరు పడలేదు ఏంటంటే ఇంకొక అమ్మాయి, అంటే ఇద్దరు ఉన్నారు కదా, ఒకరు పడ్డాయి ఇంకొకరు పడలా. వాళ్ళ అకౌంట్ డీటెయిల్స్ ఏదో మిస్టేక్స్ ఉన్నాయి, అది కూడా సచివాలయంలో వీళ్ళు కొన్ని డీటెయిల్స్ సరిగా ఇవ్వాల, అలాంటి మైనస్ల వల్ల డబ్బులు పడలా. ఇంకొకరిని అడిగా, ముగ్గురుంటే ముగ్గురు పడ్డాయి అంట.
ఓకే, సంతోషం. దీనికి బట్టి కూటమి ప్రభుత్వాన్ని మెచ్చుకుంటున్నా, స్వాగతిస్తున్నాం, హ్యాపీగా చెప్పేస్తున్నాం మన ఛానల్ నుంచి మనస్ఫూర్తిగా. అయితే ఇంకా పడని వాళ్ళు లక్షల్లో ఉన్నారు. వాళ్ళకు కూడా వీలైనంత తొందరగా కూటమి ప్రభుత్వం పదమూడు వేలు పదమూడు వేలు వెయ్యాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా ప్రధాన ప్రతిపక్ష పార్టీ ఏ కార్యక్రమం శ్రీకారం చుట్టినా దానికి ప్రతి ఒక్కరు మద్దతుగా సపోర్టుగా నిలవండి. అలాంటి సపోర్టు మద్దతుగా నిలవడం వల్లే ఈరోజు కూటమి ప్రభుత్వం గద్ద దిగొచ్చి మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలు ఒక్కటొక్కటొక్కటి నెరవేర్చుకుంటూ వస్తుంది. లేదంటే హామీలని పూర్తిగా పక్కదారి మళ్లించి రాష్ట్ర అభివృద్ధి కోసమే ఈ డబ్బులు ఉపయోగించే అవకాశం ఉంటుంది. ఎనీవే, ఎవరేమనుకున్నా సరే నేను ఉన్న వాస్తవాన్ని చెప్పా, మీరు ఇంకెలా అయినా నమ్మండి నమ్మకండి. మన వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. అదేవిధంగా ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.